ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మహిళల ఆర్థిక శక్తివంతానికి గట్టి పునాది వేసింది. రాష్ట్రంలో స్వయం సమృద్ధి సాధించేందుకు మహిళా పారిశ్రామికవేత్తలకు కొత్త అవకాశాలను అందిస్తుంది. ముఖ్యమంత్రి Chandrababu Naidu 1,00,000 మంది మహిళలను పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దాలని సంకల్పించారు. ప్రతి కుటుంబంలో ఒక మహిళ వ్యాపారవేత్త ఉండాలన్న దిశగా అధికారులకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. ఈ ప్రణాళికలో భాగంగా స్వయం సహాయక సంఘాలు మహిళలకు డైరీ, కలంకారీ, పచ్చళ్ల తయారీ, ఆహార శుద్ధి యూనిట్ల వంటి వ్యాపారాలను ప్రారంభించేందుకు లేదా విస్తరించేందుకు 10,000 నుంచి 2 లక్షల వరకు ఆర్థిక సహాయం అందించనున్నారు. అదనంగా శ్రీనిధి పథకం కింద 1 లక్ష వరకు, ఎస్సీ ఎస్టీ ఉన్నతి పథకం కింద 50,000 నుంచి 2 లక్షల వరకు రుణాలు ఇవ్వబడతాయి. అవసరమైతే 10 లక్షల వరకు కూడా సాయం లభించే అవకాశం ఉందని అధికారులు తెలిపారు. జిల్లా గ్రామీణ అభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు నడుపుతున్న యూనిట్లపై సర్వే ప్రారంభం కానుంది. ఈ నెల 15 నుంచి ప్రారంభమయ్యే ఈ సర్వేలో పరిశ్రమల రకాలు, ఆదాయం, ఉద్యోగ అవకాశాలు వంటి కీలక వివరాలు సేకరించబడతాయి. యూనిట్లను జీవనోపాధి యూనిట్లు, ఎంటర్ప్రెన్యూర్ యూనిట్లు, ఎంటర్ప్రైజెస్ యూనిట్లు అనే 3 విభాగాలకు వర్గీకరించి ఆర్థిక సాయాన్ని అందిస్తారు. మహిళలు ఏర్పాటు చేసిన యూనిట్లు కనీసం ఒకరికి ఉద్యోగాన్ని కల్పించిందేనని నిబంధనలు విధించారు. ఇప్పటికే పేపర్ ప్లేట్లు, పచ్చళ్ల తయారీ, డైరీ, ఫ్యాన్సీ షాపులు, దినుసులు, పొడులు, టీషర్ట్లు, చిన్న హోటళ్లు వంటి రంగాల్లో అనేక మహిళలు అడుగుపెట్టారు. వీరి వివరాలు, ఫోటోలు, వీడియోలను ప్రత్యేక యాప్లో అప్లోడ్ చేసి పర్యవేక్షణ చేస్తున్నారు. ప్రభుత్వం ఈ పథకం ద్వారా మహిళలకు ఆర్థిక బలం ఇవ్వడమే కాకుండా ఉపాధి అవకాశాలను పెంచాలని లక్ష్యంగా పెట్టుకుంది. రాబోయే మహిళా దినోత్సవం నాటికి 1,00,000 మంది మహిళలు విజయవంతమైన పారిశ్రామికవేత్తలుగా ఎదగాలని ఆశిస్తున్న ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా హాట్ టాపిక్ గా మారింది.